ఈనాడు కార్యాలయంపై వైసీపీ అరాచక శక్తులు గోండాలు చేసినటువంటి దాడిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది, గర్హిస్తూ ఉన్నది. రాష్ట్ర చరిత్రలో ఇంత నీచమైనటువంటి సంస్కృతి జగన్మోహన్ రెడ్డికి తప్ప ఎవ్వరికీ లేదు. ఇవాళ ప్రశ్నించే గొంతుకులంటే జగన్మోహన్ రెడ్డికి ఎన్నులో వణుకు పుడతా ఉన్నది. ఓటమి భయంతోటి నేను ఓడిపోతున్నాను అని తెలిసి ఈరోజు తన గురించి మాట్లాడేటువంటి నాయకులపైన తన అక్రమాలు, అన్యాయాలు, తన ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అరాచకాలని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నటువంటి పత్రికల పైన కూడా దాడులు చేయటం అంటే ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్లు. ఈ రోజున నువ్వు సాక్షి నడుపుతా ఉన్నావు, సాక్షి పేపర్ నడుపుతా ఉన్నావు. ఒక పత్రికల అధిపతి అయ్యుండి పత్రికా స్వేచ్ఛను కాపాడలేనటువంటి నువ్వు ముఖ్యమంత్రికి పనికిరావు. ఈరోజు పత్రికల మీదే దాడికి పూనుకున్నటువంటి నువ్వు రేపు ప్రజల ఇళ్లల్లోకి వచ్చి కొట్టేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ఇవాళ నీ పార్టీ నాయకులకు నువ్వేం ఆదేశిస్తా ఉన్నావంటే పార్టీ మీ ఆఫీసుల మీద దాడులు చేయాలి, ప్రతిపక్ష నాయకుల ఇళ్లపైన దాడులు చేయాలి, పత్రికల మీద దాడులు చేయాలి. వాళ్ళు ఎమ్మెల్యే అడగాలంటే వాళ్ళ క్వాలిఫికేషన్ ఇదయ్యి ఉండాలి అని నువ్వు చెప్పకనే చెప్తా ఉన్నావు. ప్రతిపక్ష నాయకుల మీద దాడులు చేస్తే మంత్రులు ఇస్తావు, పత్రిక ఆఫీసుల మీద దాడులు చేస్తే నువ్వు ఎమ్మెల్యే సీట్లు ఇస్తావు. అంటే నువ్వు మీటింగుల్లో చెప్పేది చొక్కా మడత పెట్టండి అంటే మీరు చొక్కా మడత పెట్టి ప్రజలను కొట్టండి, ప్రతిపక్ష నాయకులను కొట్టండి, ప్రజల గొంతుకుని నిర్దాక్షిణ్యంగా నొక్కేయండి, ప్రజల సమస్యల్ని, ఈ యొక్క ప్ర ప్రభుత్వ అకృత్యాల్ని, అన్యాయాల్ని ఎండగట్టే పత్రికల పైన కూడా దాడులు చేయండి అని నువ్వు చెప్పకనే చెప్తున్నావు జగన్ రెడ్డి. ఇదా అంబేద్కర్ గారి రాజ్యాంగం అని నేను అడుగుతా ఉన్నాను. అంబేద్కర్ గారి రాజ్యాంగంలో చట్టసభలకు ఏ రకమైన హక్కులు ఉన్నాయి, అధికారులకు ఏ రకమైనటువంటి హక్కులు ఉన్నాయి?
అదే రకంగా జ్యుడిషియల్కి, న్యాయ వ్యవస్థకి ఏ రకంగా అధికారాలు ఉన్నాయి, పత్రికలకి ఏ రకంగా అధికారాలు ఉన్నాయని రాజ్యాంగంలో పొందుపరిచాడు మహానుభావుడు. నువ్వు ఆ రాజ్యాంగం సాక్షిగా ప్రమాణం చేసి ఈ రోజున ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు, నేను ఇష్టానుసారంగా చేస్తాను, నా నా రాజ్యాంగాన్ని మా తాత రాసిన రాజ్యాంగంలాగా నువ్వు చేసేటువంటి ప్రయత్నాల్ని ప్రజలు చూస్తున్నారు, గమనిస్తూ ఉన్నారు. నిన్ను మడతబెట్టి ఇంటికి పంపించే రోజు ఎక్కడ సమయం ఏమి లేదు మిత్రమా. జగన్ రెడ్డి, నిన్నింటికి పంపించేటువంటి ప్రయత్నంలోనే ఉన్నారు ప్రజలు. ఇవాళ నువ్వు అభ్యర్థులు మార్చే పనిలో ఉంటే ప్రజలు నిన్ను మార్చేటువంటి పనిలో ఉన్నారు. నువ్వు మాట్లాడుతావు ప్రతి సభలో, జపం చేస్తూ ఉన్నావు, నాకు ఈనాడు అండగా లేకపోవచ్చు, నాకు టీవీ పైపు అండగా లేకపోవచ్చు, నాకు ఏబిఎన్ అండగా లేకపోవచ్చు అని నువ్వు మాట్లాడుతున్నావు. ఈ పత్రికలు నీకు కాదు అండగా ఉండాల్సింది, నీకు అండగా ఉండరు, ప్రజలకు అండగా ఉంటారు. ప్రజా సమస్యల్ని, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని నిర్దాక్షిణ్యంగా ప్రజలకు దృష్టికి తీసుకెళ్లే బాధ్యత అందరికంటే పత్రికల మీద ఎక్కువ ఉంటుంది. పాలకపక్షం ఒక బాధ్యత అయితే ప్రతిపక్ష పార్టీలు ప్రజల గొంతుగ్గా ప్రజా సమస్యల మీద పోరాటం చేసేటువంటి నేపథ్యంలో వాళ్ళ భావాన్ని ఈ ప్రజలకు చెప్పాలి, ఈ ప్రభుత్వానికి చెప్పాలనేటువంటి బాధ్యత పత్రికల మీద ఉంది అనేటువంటి విషయం తెలియని వాడివి నువ్వు ముఖ్యమంత్రి ఒక్క క్షణమైన నీకు అర్హత ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ సాహసం ఎవరు చేయలే చరిత్రలో. పెద్ద పెద్ద మహానుభావులు, ఈ దేశంలో ఉన్నటువంటి నాయకులు ఉదయం లెగంగానే మా ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, మేమేం తప్పులు చేశాం, ఆ తప్పులు ఏ రకంగా సరిచేసుకోవాలని చూసేదే పత్రికలు. పత్రికలు ఈ సమాజాన్ని మార్చింది. స్వాతంత్ర పోరాటంలో ఈ పత్రికలు ప్రముఖమైనటువంటి పాత్ర పోషించాయి. ప్రజలను చైతన్యం తీర్చుకునేటటువంటి బాధ్యత, ప్రజలకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో అది చెప్పే బాధ్యత ఉన్నటువంటి పత్రికల పైన ఈ రకంగా దాడి చేయటం అనేది నీ అకృత్యాలకు, నీ పిచ్చికి పరాకాష్ట. ఎంత దుర్మార్గం అంటే నీ సభలో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారి ఫోటోని ఇవాళ పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు పెట్టించి నీ కార్యకర్తలతో కొట్టించటం అంటే ఇంత నీచమైన ఇంత నీచమైన సంస్కృతి ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఏ రాజకీయ పార్టీ చేయలేదు. అసెంబ్లీలో సైతం, పార్లమెంట్లో సైతం పత్రికలను ఉదాహరించి మాట్లాడేటువంటి సాంప్రదాయం ఈనాటికి కొనసాగుతూ ఉంది.
ఈరోజు కూడా సామాన్యులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రజలు కానీ పత్రికలను చూసి విపులంగా ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నా కొంతమేరకే సమాచారం ఇచ్చుద్ది, కానీ దాని పూర్తి వివరాలు చెప్పేటువంటి బాధ్యత ప్రింట్ మీడియాకు ఉందన్నటువంటి విషయం నీకు తెలియదా? ఈ రోజున టీవీ ఫైవ్ ఏబిఎన్ మీరు రానివ్వకుండా మీరు కేబుల్ ఆపరేటర్లు భయపించి అవి ప్రీ ఛానల్స్ అయినప్పటికి కూడా మాకు కావాలన్నా మేము చూసేటువంటి అవకాశం లేనటువంటి నేపథ్యాన్ని నువ్వు కలగజేశావు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ సాక్షి నాపామా నేను అడుగుతా ఉన్నాను. లేకపోతే నీ సాక్షి పేపర్ మీద తెలుగుదేశం పార్టీ దాడి చేసిందని నేను అడుగుతా ఉన్నాను. ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, రాజకీయ విలువలు తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పాత తరం నుంచి ఈ తరం వరకు రాజకీయ వ్యవస్థను చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పత్రిక ఏ రకంగా గౌరవం ఇవ్వాలి, ప్రతిపక్షానికి ఏ రకంగా గౌరవం ఇవ్వాలనేటువంటి తెలిసిన నాయకుడి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి నీ సాక్షి పేపరు ఇవాళ నీ కరపత్రం లాగుంది, లేనిపోయినటువంటి మాటలు రాస్తూ ఉన్నారు. నీ సాక్షి టీవీ నీకు జపం చేస్తూ ఉంది, తప్పుదోవ పట్టిస్తుంది ప్రజ ప్రజల్ని. అయినా ఈరోజు మేమేమి మాట్లాడటం లేదు, ఎందుకంటే పత్రికలకు స్వేచ్ఛ ఉంది కాబట్టి. ఈ ప్రజాస్వామ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో పత్రికకు స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛను హరించేటువంటి పద్ధతుల్లో నీ పాలన సాగిస్తూ ఉన్నావు. కేవలం నువ్వు రెండు నెలలు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉండబోతా ఉన్నావు. ప్రజల మీద దాడులు, ప్రతిపక్షాల మీద దాడులు, నిన్ను ప్రశ్నించే గొంతుకుల మీద వాళ్ళు ఎస్సీలు అవ్వచ్చు, బీసీలు అవ్వచ్చు, మైనార్టీలు అవ్వచ్చు, ఎస్టీలు అవ్వచ్చు, ఏ వర్గం ప్రజలైనా, అది టీచర్లు అవ్వచ్చు, చివరికి అంగన్వాడీ వాళ్ళ మీద కూడా నువ్వు దాడులు చేయించేటువంటి పరిస్థితి, రాజధాని రైతుల మీద దాడులు చేయించేటువంటి పరిస్థితి. ముప్పై మూడు వేల ఎకరాలు ఇస్తే ఆ దాడుల్ని చేస్తుంటే ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి, ఈ దేశానికి చూపించింది పత్రికలయ్యా. ఈరోజు నీ అరాచకాల్ని గొప్పగా చూపిస్తుంది నీ సాక్షి పేపరు, నీ సాక్షి మీడియా అనేటువంటి విషయాన్ని నీకు తెలియదా నేను అడుగుతా ఉన్నాను. ఎవడు ఎన్ని ఎక్కువ తప్పులు చేస్తే వాడికి అంత పెద్ద పదవులు ఇద్దామనేటువంటి నీ ఆలోచనకు అనుగుణంగా, నీ భావజాలానికి అనుగుణంగా, నీ ఫ్యాక్షన్ భావజాలానికి అనుగుణంగా నీ వైసీపీ కార్యకర్తలు, నాయకులు మేము పొద్దున్న లేస్తే మేము ఎవడి మీద దాడులు చేస్తే జగన్ దృష్టిలో పడతాం, ఎవరిని తిడితే జగన్ దృష్టిలో పడతాం, ఈ రకమైనటువంటి ఆలోచన నువ్వు చెబుతూ ఉంటే నీ పార్టీ నాయకులకి వాళ్ళు అదే రకంగా చేస్తూ ఉన్నారు. పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తారు, చంద్రబాబు గారు ఇంటి మీదకి వస్తారు, పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద నిలబెడతారు, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇల్లు పగలగొడతారు. వాళ్ళందరికీ కూడా నువ్వు ప్రమోషన్ ఇస్తా ఉన్నావు.
అంటే ఇది చేస్తేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అవకాశాలు ఇస్తారని తెలిసి వాళ్ళ అకృత్యాలకు పరాకాష్ఠగా ఉంది. ఈరోజు మైన్ మాఫియా, మద్యం మాఫియా ఇచ్చలవిడిగా ఈరోజు స్థలాలు కబ్జా చేస్తూ ఉన్నారు. విశాఖపట్నంలో పదివేల ఎకరాలు కబ్జా చేశావు నువ్వు. ఈరోజు వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కు చేరుతా ఉన్నాయి. మా ఎస్సీ బిడ్డలు బాగుపడకూడదు, మా బీసీ బిడ్డలు బాగుపడకూడదు, మా మైనారిటీ బిడ్డలు బాగుపడకూడదు, మా ఎస్టీ బిడ్డలు బాగుపడకూడదు. మేము ఆర్థికంగా మా కాళ్ళ మీద మాకు నిలబడే మా కార్పొరేషన్లో ఒక రూపాయి ఎక్కడ రూపాయి ఉందంటే అది తాడేపల్లి ప్యాలెస్లో ఉంది. ఈ అకృత్యాలన్నీ మేము కొంత చెప్పలేకపోయినా ఇవాళ పత్రికలు ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నాయి. ఈరోజు నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుండి ప్రతి సభలో కూడా ఈనాడు మీడియా జపం చేస్తూ ఉన్నావు. నాకు సపోర్ట్ చేయట్లేదు ఈనాడు అంటున్నావు, నాకు అండగా లేదు టీవీ ఫైవ్ అంటున్నావు, నాకు అండగా లేదు ఏబిఎన్ అంటున్నావు. నీకు అండగా ఉండరు, ప్రజలకు అండగా ఉంటారు. మీడియా అనేది ప్రజల పక్షాన, ప్రజల గొంతుక మీడియా. పత్రికలు ప్రముఖమైనటువంటి పాత్ర ఈనాడు కాదు, స్వాతంత్రం ముందు నుంచి, స్వాతంత్రం పోరాటం దగ్గర నుంచి పత్రికలు ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నాయి. నేను పత్రికల యాజమాన్యానికి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక్క ఈనాడు మీద దాడిని మీరు చూస్తూ ఊరుకుంటే, చివరి ఇల్లు తగలబడుతున్నప్పుడు ఆ ఇంటి మంటలు అందరూ కూడా ఆర్పకపోతే ఆ మంటలు మన ఇంటి దాకా వస్తాయి. ఈరోజు ఈనాడైంది, రేపు ఆంధ్రజ్యోతి అవుద్ది, రేపతే రేపు ఏబిఎన్ అవుద్ది, రేపు టీవీ ఫైవ్ అవుద్ది. ఈరోజు నువ్వు టీవీ ఫైవ్ ఏబిఎన్ ఆపితే ఈరోజు ప్రపంచమంతా యూట్యూబ్ల ద్వారాగా చూస్తూ ఉన్నారు. చివరికి టాటా స్కై పెట్టించుకొని మాకు ఏబిఎన్ కావాలి, టీ ఫైవ్ టీవీ ఫైవ్ కావాలని అడిగే పరిస్థితి ప్రజలు వచ్చారు. అత్యధిక వ్యూవర్షిప్ వస్తూ ఉంది. నువ్వు ఆపితే ఆగదు. పత్రిక స్వేచ్ఛను ఆపటం అంటే సూర్యుడిని అరిచేతి పెట్టి ఆపినట్టే. పత్రికలు నువ్వు దాడులు చేస్తే భయపడి నీకు అనుకూలంగా రాయవు. వాళ్ళ గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పులని ఎత్తి చూపించేటువంటి గురుతర బాధ్యత పత్రికల మీద ఉంది. పత్రికల మీద దాడి అంటే అది ప్రజల మీద దాడి, ప్రజాస్వామ్యం మీద దాడి, రాజ్యాంగం పైన దాడి అనేటువంటి విషయాన్ని ఈ జగన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జగన్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఈ రకమైనటువంటి అకృత్యాలు, అన్యాయాలు ప్రజలు చూస్తూ సహిస్తారనుకోవటం నీ పొరపాటు. ప్రజలు నిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు నేను చూశాను, ఈనాడు పైన దాడి అంటే నేను తీవ్రంగా నేను దీన్ని ఖండిస్తానికి వాళ్ళ పార్టీ ఆఫీస్కి వచ్చి మేము ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం. ఈరోజు ప్రజలకు రక్షణ ఉండలే, పత్రికలకే రక్షణ లేకపోతే ప్రతిపక్ష నాయకులకే రక్షణ లేకపోతే ప్రజలకి ఏం రక్షణ ఉంటుందని నేను అడుగుతా ఉన్నాను. రేపు ఎలక్షన్లో ఇప్పుడున్నటువంటి అధికారులతోటి ఎలక్షన్ జరిపిస్తే ఏ మాత్రం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిగే పరిస్థితి లేదు. ఎలక్షన్ కమిషన్ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాను, ఇప్పుడున్నటువంటి అధికారుల్ని సమూలంగా, అది పోలీసులు అవ్వచ్చు, రెవెన్యూ అవ్వచ్చు, సమూలమైనటువంటి మార్పులతోటి ఎలక్షన్లతో ప్రజాస్వామ్యం బతుకుద్దని ఎలక్షన్ కమిషన్ కూడా హృదయపూర్వకంగా మేము విన్నవించుకుంటా ఉన్నాం. మరొక్కసారి జగన్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాం, తెలుగుదేశం పార్టీ జనసేన కలిసిన తర్వాత ఈరోజు నీ ఎన్నులో వణుకు పుడుతూ ఉంది, ఓటమి అంచుల్లో ఉన్నామనేటువంటి భయమేస్తూ ఉంది. ఈరోజు నీకు రాత్రులు నిద్ర పట్టడం లేదు. అందుకే ఎక్కడ దాడులు జరిగితే కనీసం దాంట్లో నన్ను తృప్తి పడాలనేటువంటి ఆలోచన చేస్తున్నావు జగన్ రెడ్డి. ఇది ప్రజాస్వామ్యంలో సరైంది కాదు, ప్రజలు చూస్తూ ఊరుకోరు. రెండు నెలల్లో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నీకు ఈ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో నిన్ను ఇంటికి పంపించేటువంటి రోజు సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా నిన్ను హెచ్చరిస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు మొన్న రాప్తాడులో ఫోటోగ్రాఫర్పై దాడి జరిగింది. కొడాలి నాని చెప్తున్నాడు, లక్షలాది మంది ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళాడు అని.
లక్షలాది మంది సభలు పెట్టుకొని మీరు పత్రికలకి ఎందుకు ఇన్విటేషన్ పంపిస్తున్నారని నేను అడుగుతా ఉన్నాను. ఆ పత్రికల ద్వారాగా, ఆ మీడియా ద్వారాగా ఈ సమాజానికి మేమేదో ఆటోలు పెట్టో, కార్లు పెట్టో, ఇంకొక రకంగా ఇంకొక రకంగా జనాన్ని తరలింపజేస్తే ఫోటోగ్రాఫర్లు, మీడియా వాళ్ళు వాళ్ళ ప్రాణాలకు తెగించి పోల్లెక్కి బిల్డింగులెక్కి ఫోటోలు తీస్తున్నట్టయితే వాళ్ళ మీద దాడులంటే దాన్ని ఖండించాల్సింది పోయి కొడాలని పనికి మాలిన ఎదవ ఎందుకు వెళ్ళాడంటే ఎందుకు పిలిచారయ్యా? మీ సాక్షి పేపర్ నేను మీ సాక్షి టీవీని పిలుచుకొని పెట్టుకోండి. ఈ సమాజంలో ఉన్నటువంటి ఏ టీవీలు అక్కర్లేదని అనుకుంటే మీ ఒక్క పేపరే ఉండాలి, మీ ఒక్క టీవీ ఉండాలంటే దాన్ని పెట్టుకొని చేసుకోండి. మీ కార్యకర్తలు, మీ నాయకులు తప్ప రెండో వాడు ఎవడు చూడటం లేదు మీ టీవీ. ఈరోజు సాక్షి వస్తుందంటే ఇంట్లో చెప్తున్నారు, ఎందుకురా నాయనా ఆ జగన్ అకృత్యాలు తప్ప, అవి మంచిగా చూపించడం తప్ప వీళ్ళు సమాజంలో ఏం జరుగుతుంది మంచి చెడు చెప్పేటువంటి పత్రికలు కాదు, టీవీ కాదు, మార్చండి ఛానల్ అనేటువంటి పరిస్థితిలో ఉన్నారని తెలుసుకోకూడాలని.
సార్, అంటే దాడులు చేసిన వాళ్ళకి పదవులు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారంటారు, ఎవరెవరిని ప్రిలిమినరీ?
జోగి రమేష్ ఇంటి పేదకు వస్తే మంత్రి ఇచ్చాడు. ఈరోజు కర్నూలులో ఆయన పేరు ఒక రెడ్డి ఉంది, కాటసాని రాంభూపాల్ రెడ్డి.
ఆయనకు సీటు లేదంట, దాడి చేయంగానే సీటు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఇంకో సిద్ధార్థ రెడ్డి ఉన్నాడు, ఆయన ఆయన కూడా ఇదే పనిలో ఉన్నాడు. ఇంకొక ఆయన అనిల్ ఉన్నాడు, ఆయన కండలు చూపిస్తుంటే అక్కడ కండలు కరగదీసి నరసరావుపేట పంపించారు, ఇక్కడ సొక్క తీసి ఆయన కూడా పంపిస్తారు. ఇవాళ మీరు దాడులు, పార్టీ ఆఫీసు మీద దాడులు చేస్తే ఎమ్మెల్యే సీటు ఇచ్చేస్తారు. చంద్రబాబు నాయుడు గారిని తిడితే ఆయనకు ఆశీస్సులు ఉంటాయి, చంద్రబాబు గారి కుటుంబాన్ని తిట్టితే వాళ్ళకి ఆశీస్సులు ఉంటాయి. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. మా నాయకుడు ఏనాడు కూడా వ్యక్తిగత దూషణ చెయ్యొద్దు, ఇది సరైన పద్ధతి కాదు. ఎవరైనా చంద్రబాబు గారు ఉన్నప్పుడు మైకులో వ్యక్తిగత దూషణలు చేస్తే నివారించేటువంటి మంచి సాంప్రదాయం కలిగినటువంటి, మంచి ఆలోచన కలిగినటువంటి, మంచి భావాలు ఉన్నటువంటి నాయకుడి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి మీలాగా మాట్లాడలేక కాదు. ప్రజాస్వామ్యంలో అలా మాట్లాడితే ప్రజలు అసహించుకుంటారనేటువంటి ఉద్దేశంతో మేము ప్రజాస్వామ్యబద్ధంగా మా నాయకుడి ఆలోచనలకు అనుగుణంగా మాట్లాడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎల్ మా నాయకులు ఎలా మెచ్చుకుంటారంటే, సార్ మాకు ఈ రోడ్లు వేయించాలి సార్, మా పేదోళ్ళకి ఇల్లు కావాలి సార్, మాకు కాలువలు లేవు సార్, మాకు వాటర్ ట్యాంకీ కావాలంటే ఆ నాయకులు చంద్రబాబు గారు ఇష్టపడతారు. జగన్మోహన్ రెడ్డి సార్ ఇవాళ పార్టీ ఆఫీస్ పగలగొట్టాం సార్, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడులు చేశాం సార్, జనసేన నాయకుల మీద దాడులు చేశాం సార్, ప్రజల తలకాయలు పగలగొట్టాం సార్, మా శ్రీనివాసరెడ్డి మేము పొడిచేశారు సార్ అంటే ఆయనకు అది నచ్చుద్ది. అంటే అకృత్యాలు కావాలి, అన్యాయాలు కావాలి. అంటే ఎందుకంటే ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ భావజాలం ఉన్న వాళ్ళకి ఫ్యాక్షన్లో జరిగేటువంటి పరిణామాలు ఇష్టపడతారు కాబట్టి వాళ్ళు అట్లా తయారయ్యారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా మడతపెట్టి ఈ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు మంత్రులుగా చేసేవాళ్ళు, ముఖ్యమంత్రులు సహా నువ్వు షర్టు మడత పెట్టమంటున్నారు కదా, మిమ్మల్ని అందరినీ మడత పెట్టి ఇంటికి పంపించే రోజు కొద్ది రోజుల్లో ఉంది.
అంటే ఎన్నికల కాడ ఇలాగే చేస్తే అసలు ఏం చేస్తాం, ఏం చేయాలంటారు?
ఈ ఇటువంటి అకృత్యాలతో ఎన్నికలకు వెళ్తే జనసేన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. మా ప్రాణాలను అడ్డు పెట్టైనా సరే ఇవాళ ప్రజాస్వామ్యం గెలవాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో బాగుండాలి, రాష్ట్రం బాగుంటేనే మనం బాగుంటాము అనేటువంటి ఆలోచనతోటి ఇవాళ ప్రజలందరూ ఒకటే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎవ్వరూ మాట్లాడరు, మాట్లాడాల్సిన అవసరం లేదు. నువ్వేదో నేను బటన్ నొక్కుతున్నాను అనుకుంటున్నావు కదా జగన్ రెడ్డి, రేపు బోలింగ్ బూతుల్లోకి వెళ్ళి ప్రజలందరూ కూడా సైకిల్ మీద బటన్ నొక్కబోతా ఉన్నారు. ఇది నిశ్శబ్ద విప్లవం.
ఒకనాడు రోడ్ల మీదకి వచ్చి స్వతంత్ర పోరాటం చేశారు. రేపు పోలింగ్ బూతుల్లోకి వెళ్ళి నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు నూటికి నూరు శాతం.